Hi friends, welcome back to our channel Komaladevi dream home. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. వాతావరణం చూసారా ఎంత చల్లగా ఉందో. మాకైతే వర్షం అయితే పడలేదు కానీ మోడంగా ఉందండి. ఈ చల్లగా వాతావరణానికి వేడివేడిగా పకోడీ కానీ, కాఫీ కానీ, టీ కానీ, లేదంటే వడలు కానీ చేసుకొని తింటే ఎంత బాగుంటుంది కదా. నేనైతే బట్టలు అయితే ఉతికి ఆరేసానండి. అయితే ఎండ అయితే కాయలేదు కానీ చల్లగానే ఉంది climate. నాలుగున్నర అయింది, అందుకని టీ పెట్టేశాను. మేము ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదండి, మేమైతే వినాయకులు చేస్తామని. కాకపోతే వినాయక చవితి వచ్చే ముందరగా అంటే త్రీ మంత్స్ ఉంది అన్నాక చేస్తాము. తర్వాత మేము ఏం చేస్తామంటే మగ్గాలు వేసుకుంటామండి, చేనేత మగ్గాలు. ఈ climate చల్లగా ఉండడానికి, చల్లగా ఉంది కదా. మాది నాది మా ఆయనది ఇద్దరివి చీరలు అయినాయండి. కానీ అది అంగడికైతే తీసుకెళ్ళాలి. కానీ వాతావరణం కూల్గా ఉండడం ఉంది కదా అని చీరలన్నీ అలాగే ఉన్నాయి. ఎండ వచ్చాక తీసుకువెళ్ళాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. Bye friends. ఇక్కడైతే మళ్ళీ చీరకైతే బోట్లు అయితే చుట్టుకుంటున్నాను. బాయ్ అండి.